హిందువా
హిందువా
నర నరాన
నర నరాన
స్వదేశ భక్తియ పరుగులెత్తగ నిమ్మురా. తరతరాల చరిత్ర పిలుపిది.
చరిత్ర పిలుపిది,
చెప్పండి. తరతరాల చరిత్ర పిలుపిది,
చరిత్ర పిలుపిది,
మరువబోకుము హిందువా.
మోకు హిందువా.
నర నరాన స్వదేశ భక్తియే
భక్తి
పరుగులెత్తగ నిమ్మురా.
హిందువా.
రామరాజ్యము ధర్మరాజ్యము,
రామరాజ్యము ధర్మరాజ్యము,
సకల జన సుఖ శాంతి మూలము,
మూలము,
దివ్య జీవనమొసగు రాజ్యము, దేశ ప్రజలకు తెలుపునేమని,
రాజ్యము, దేశ ప్రజలకు ఏమని,
రాక్షసత్వము రూపుమాపుట
ససత్తము మాపుట,
లక్ష్యముగ గ్రహింపదగునని,
లక్ష్యము గ్రహింపగని,
తరతరాల చరిత్ర పిలుపిది మరువబోకుము సోదరా. తరతరాల చరిత్ర పిలుపిది మరువబోకుము హిందువా. నర నరాన స్వదేశ భక్తియ పరుగులెత్తగ నిమ్మురా. శరది కట్టిన మానవేంద్రుడు, స్వర్ణలంకను కొన్న వీరుడు, దాశరథి శ్రీరామచంద్రుని
రామచంద్రుని
చరిత తెలిపెడి సారమే మన జన్మభూమికి స్వర్గమైనను,
జన్మభూమికి స్వర్గమైనను,
సాటిరాదని చాటినాడని,
సాటిరాదని సాటినాడని,
తరతరాల చరిత్ర పిలుపిది
చరిత్ర ఇది,
మరువబోకుము హిందువా.
మరువబోక హిందువా.
నర నరాన స్వదేశ భక్తియే
ప్రదేశభక్తి
పరుగులెత్తగ నిమ్మురా.
పరుగులెత్త
సింధు నది తీరాన యవనులు
సింధు నది
హిందూ వీరుల ఖడ్గదాటికి
హిందూ వీరుల ఖడ్గధాటికి
కదన భూమిని వదలి పారిన
వదిన భూమిని పారిన
కథలు తెలిపెడి సారమే మన క్షాత్ర వీర్యము బ్రహ్మ తేజము
బ్రహ్మ తేజము
కలసియుండిన కలదు జయమని
కలసి ఉండిది కలను జయమని
తరతరాల చరిత్ర పిలుపిది
తరతరాల చరిత్ర తెలిపి
మరువబోకుము హిందువా.
మరువబోకు హిందువా.
నర నరాన స్వదేశ భక్తియే
నరనరాన స్వదేశ భక్తియే
పరుగులెత్తగ నిమ్మురా.
పరుగులెత్త నిమ్మురా.
అడవులే ఆశ్రయములైనను
అడవులే ఆశ్రయములైనను
ఆకులలములే అన్నమైనను
ఆకులన్నమైనను
మొగలు పాదుష గుండెల దరగ జీవితాంతము పోరు సలిపిన
కలిపిన
వీరరాణా తెలుపునేమని
తెలుపునేమని
జాతి శ్రేయమే ధ్యేయమౌనని
జాతి ధ్యేయము ధ్యేయమైనని
తరతరాల చరిత్ర పిలుపిది మరువబోకుము హిందువా.
హిందువా.
నర నరాన స్వదేశ భక్తియ పరుగులెత్తగ నిమ్మురా.
నరనరాన స్వదేశ భక్తి.
అడవులే ఆశ్రయములైనను
అడవులే ఆశ్రయమైనను
ఆకులలములే అన్నమైనను
ఆకులన్నమైనను
అని చెప్పి ఆడు బిడ్డల కొరకు పోరిన
ఆడు బిడ్డల కొరకు పోరిన
ఆర్త హిందూ స్ఫూర్తి కేంద్రము
ఆర్త హిందూ
ఛత్రపతి బోధించునేమని
ఛత్రపతి బోధించునేమని
హైందవము ఈ దేశ జీవము అంత్య విజయము మనదే అవునని
మంచి విజయము మనదే అవునని
తరతరాల చరిత్ర పిలుపిది మరువబోకుము హిందువా.
హిందువా.
నర నరాన స్వదేశ భక్తియ పరుగులెత్తగ నిమ్మురా.